Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
ఆ మాజీ మంత్రి పొలిటికల్ అస్త్ర సన్యాసం చేశారట. ఇక పూర్తిగా కాడిపడేసినట్టేనా? అదే నిజమైతే ఆ విషయాన్ని డైరెక్ట్ గా ఎందుకు చెప్పలేకపోతున్నారు? పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా పవర్ ఎంజాయ్ చేసి ఇప్పుడు మాటా మూటా లేకుండా కామ్గా ఉంటే సరిపోతుందా? అసలు ఆయన మనసులో ఏముంది? ఎవరా నాయకుడు? ఆయన మౌనం వెనక మర్మేంటి? Let's watch.
Sikkolu politics ఆ మాటకొస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే పరిచయం అక్కర్లేని పేరు Dharmana Prasada Rao. నాడు కాంగ్రెస్ తరపున ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన, విభజన తర్వాత వైసీపీ తరపున ఉన్న ఆయనది డిఫరెంట్ పొలిటికల్ స్టైల్. బలమైన రాజకీయ పునాదులతో తాను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ శ్రీకాకుళం జిల్లా వ్యవహారాలన్నీ తన కనుసన్నల్లో ఉండేలా చూసుకునేవారని అంటారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోబోయే ముందు వరకు తన పట్టు తగ్గకుండా నానా జాగ్రత్తలు తీసుకున్న నాయకుడు ఇప్పుడు ఓడిపోగానే కాడి పడేశారా, పార్టీని గాలి కొదిలేశారా అన్న అనుమానాలు వస్తున్నాయట రాజకీయ పరిశీలకులకు. జిల్లా మొత్తం సంగతి ఎలా ఉన్నా కనీసం నియోజకవర్గంలో కూడా తిరగకపోవడం ఏంటన్న ప్రశ్నలు వస్తున్నాయి. పార్టీ కార్యకర్తలు, అభిమానులు కాదు కదా, చివరికి ముఖ్య అనుచరులకు కూడా నో అపాయింట్మెంట్ అంటున్నారట ధర్మాన. దీంతో అసలాయన ఏమనుకుంటున్నారో అంతు చిక్కడం లేదని పార్టీ వర్గాలు బుర్ర గోక్కుంటున్నట్టుగా తెలిసిందే. రాజకీయాల్లో కొనసాగుతాననో లేక ఇన్నేళ్లు తెగ కష్టపడిపోయాను, చేసింది చాలు, ఇక రిటైర్మెంట్ తీసుకుంటాననో ఒక్క ముక్క చెప్పేస్తే తేలిపోతుంది. మా దారి మేం చూసుకుంటాం కదా అని నిన్నటిదాకా ధర్మానను ఫాలో అయిన వారు సైతం అంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. గత ప్రభుత్వంలో కీలకమైన రెవెన్యూ శాఖ నిర్వహించిన నాయకుడు ఇలా ఎటూ కాకుండా ఉండడమేంటో అంతుపట్టడం లేదట వైసీపీ క్యాడర్కు. రాజకీయాల్లో కొనసాగాలని లేదంటూ ఎన్నికల ప్రచారం టైంలో కాస్త నిర్వేదంతో అన్నారు ధర్మాన. కానీ ఈ పొలిటికల్ ప్రయాణాన్ని ఇక్కడితో ముగిస్తున్నానని క్లియర్గా మాత్రం చెప్పలేదు. ఇక్కడే తేడా కొడుతోందట పార్టీ కార్యకర్తలకు. ఆయన రిటైర్ అవ్వాలనుకుంటే హ్యాపీగా అదే మాట చెప్పేసి పెద్ద మనిషి తరహాలో తప్పుకోవచ్చు. లేదు ఇంత పవర్ పాలిటిక్స్ చేస్తానంటే వచ్చి యాక్టివ్గా బయట తిరగాలి. అది ఇది కాకుండా ఈ ముసుగులో గుద్దులాట ఏంటంటూ కొందరు సిక్కోలు వైసీపీ లీడర్స్ మండిపడుతున్నట్టుగా సమాచారం. అయినా ఓడిపోయింది ఆయన ఒక్కడే కాదు కదా, రాష్ట్రంలోనే పార్టీ పవర్ పోయింది. అదేదో ఈయనగారికొక్కరికే అలా జరిగిందన్నట్టు ఏంటా బిల్డప్లంటూ కాస్త ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారట వైసీపీ లీడర్స్. ఇదే సమయంలో అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఆయనకిచ్చిన ప్రాధాన్యాన్ని గుర్తు చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అధికారం ఉన్నప్పుడు అన్ని రకాలుగా పవర్ను ఎంజాయ్ చేసి ఇప్పుడు కష్టకాలంలో ఉంటే కామైపోవడం, బయటికి రాకపోవడం ఆయన స్థాయికి తగునా అని ప్రశ్నించే వాళ్లకు సైతం కొదవలేదట. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలవుతోంది. ప్రభుత్వ వైఫల్యాలపై ఇతర నాయకులు మాట్లాడుతున్నారు. కానీ ఈ మాజీ మంత్రి మాత్రం పల్లెత్తు మాట అనడం లేదు. అలా ఎందుకు చేస్తున్నారని అంటున్నాయట వైసీపీ వర్గాలు.
ఆయనకు రాజకీయాలంటే వెగటు పుట్టిందా అని కూడా ప్రశ్నించుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ప్రతిపక్షంలో ఉండడం ధర్మానకు కొత్త కాకున్నా తాజా ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారా అన్న డౌట్స్ కూడా ఉన్నాయట. మాటల తూటాలకి కేరాఫ్ అయిన నాయకుడు ట్రిగ్గర్ నొక్కడం మర్చిపోయారంటూ సొంత పార్టీ నాయకులే సెటైర్స్ వేసుకుంటున్న పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు ఆయన భూదందాలకు పాల్పడ్డారంటూ పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. ఇప్పుడు ఆయన మౌనానికి ఆ భూముల వ్యవహారాలకు ఏదన్నా సంబంధం ఉందా అన్న చర్చ సైతం జరుగుతోందట సిక్కోలు పొలిటికల్ సర్కిల్స్లో. అటు పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ధర్మాన వైఖరిని అంతర్గతంగా తప్పుపడుతున్నట్టు తెలిసింది. వైసీపీ అధికారంలోకొచ్చాక శ్రీకాకుళం జిల్లాను ధర్మాన ఫ్యామిలీ గుప్పిట పట్టిందని, అన్ని రకాలుగా అప్పుడు లాభపడ్డ మాజీ మంత్రి ఇప్పుడు అధికారం పోయి 6 నెలలవుతున్నా కిక్కురు మనకపోవడమేంటని ప్రశ్నిస్తున్నారు ఎక్కువ మంది నాయకులు. పార్టీ మారతారన్న ఊహాగానాలను సైతం ఖండించకపోవడంతో ఆ దిశగా ఏదన్నా జరుగుతోందా అని ఆరా తీసేవాళ్లు సైతం పెరుగుతున్నారట. యాక్టివ్గా ప్రతిపక్ష పాత్ర పోషించడానికి సిద్ధంగా లేరు సరే, కనీసం క్యాడర్కు దిశానిర్దేశం కూడా ఎందుకు చేయలేకపోతున్నారో అంతుపట్టడం లేదంటున్నారట ద్వితీయ శ్రేణి నాయకులు. పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండడంతో పాటు స్వయంగా అధ్యక్షుడు జగన్ పెట్టే మీటింగ్లకు సైతం రాకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలన్నది క్యాడర్ క్వశ్చన్. అయితే పార్టీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్ర బాధ్యతలు చేపట్టాక కలిసిన సమయంలో తన అభిప్రాయాన్ని వెల్లడించారని సమాచారం. గతంలో పార్టీ చేసిన తప్పులను ఎత్తి చూపినట్టుగా తెలిసింది. కానీ వాటిని సరిదిద్దుకుని ప్రజల్లోకి వెళ్లడానికి మాత్రం ఇష్టపడడం లేదట. ఇది ఇలాగే కొనసాగితే కింది స్థాయి క్యాడర్ ఆత్మస్థైర్యం దెబ్బతినే ప్రమాదం ఉందని వార్నింగ్ ఇస్తున్నారు కొందరు నాయకులు. గెలిస్తే సేవకుడిగా ఉంటా, ఓడిపోతే స్నేహితుడిగా ఉంటానన్న ధర్మాన ఇప్పుడు కనీసం ఆ స్నేహం చేయడానికన్నా ఇల్లు దాటి బయటికి రాకపోవడం ఏంటన్నది $1 మిలియన్ క్వశ్చన్ అంటున్నారు వైసీపీ లీడర్స్. మరి ఈ విషయాలపై మాజీ మంత్రి ఎప్పటికీ మౌనం వీడతారో చూడాలి.